హాయ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను ఆలోచిస్తున్నాను. అయితే ప్రస్తుత పరిస్థితిలో మీ పాడేరు డైమండ్ రాజ్ ఈ ఇటీవలే చాలామందిని అడిగారు, అన్న మీరున్న కొన్ని లొకేషన్లు నాకు ఆల్రెడీగా పెట్టమన్నారు. ప్రస్తుతం నేను వెళ్ళే కొన్ని ప్రాంతాల్లో వాతావరణం వల్ల రోడ్డు మార్గాలు బాగోలేవు. నేను లొకేషన్ పెడతాను. లొకేషన్ పెట్టిన తర్వాత వెంటనే మీరందరూ కూడా ఆ లొకేషన్కి మీరు వస్తారు. కానీ వచ్చిన తర్వాత ఈరోజు ఈ మంచి మంచి రాళ్ళు అన్వేషణ అనేది కేవలం మనకి అది సిటీలో ఉండవు కాబట్టి కొండల్లో ఉంటాయి. కొండల్లో ఉండటం వల్ల మనం ఆ ప్రాంతం వస్తాం, తెలియని ప్రాంతాలు, తెలియని ఏరియా, తెలియని గ్రామాలు కాబట్టి మీరు మీ కుటుంబంతో పాటు లేకపోతే ఫ్యామిలీతో పాటు చెల్లెలు చెల్లెమ్మలతో పాటు వస్తారు కాబట్టి కొంచెం రిస్క్ అన్న ఉద్దేశం మీద నేను ఈ నెల రోజుల్లో కొన్ని మరి మీకు లొకేషన్ పెట్టలేదు. ఆల్రెడీగా చాలామంది నా కామెంట్ బాక్స్లో చెప్తున్నారు, అన్న నువ్వు లొకేషన్ పెడతలేదు, చాలా వీడియోలు మేము చూస్తున్నాం, నీ ఫాలోవర్స్ అంటున్నారు. వీలైన త్వరలో నేను లొకేషన్ పెట్టడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. అయితే కనీసం మీరు ఒక్క నెల రోజులు వెయిట్ వెయిట్ చేయండి, ఖచ్చితంగా మీకు లొకేషన్ యాడ్ చేస్తాను. అయితే చాలామంది కొంతమంది నా ఫాలోవర్స్ మీరు నిజంగా నాకు సపోర్ట్ చేస్తున్నారు. మరి మీరు ఇచ్చే కొంచెం సూచనలు సలహాలు కూడా నా ఫాలోవర్స్ కూడా చాలా చాలా నేను మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఫాలోవర్స్ గమనించండి, మీ పాడేరు డైమండ్ రాజు మరి ఖచ్చితంగా ప్రతి పేద కుటుంబం ప్రతి ఒక్కరు కూడా మనకి అంతంత మాత్రమే చదువులు కాబట్టి మరి ఈరోజు కొండలు కోనలు గుట్టల్లో మరి ఈరోజు ఒక విలువైన రాయి ఏరటానికి మరి భగవంతుడిచ్చిన మనకు ఒక గొప్ప అవకాశం కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి మంచి లొకేషన్లు ఆల్రెడీ నేను చూస్తున్నాను. త్వరలో కూడా నా ఫాలోవర్స్ అందరూ కూడా ఒక మంచి లొకేషన్ పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఫాలోవర్స్ మీరందరూ కూడా మరి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీ పాడేరు డైమండ్ రాజును కొంచెం మంచి మనసుతో అర్థం చేసుకుని మీ పాడేరు డైమండ్ రాజు కూడా మీరు సపోర్ట్ చేయవలసిందిగా మనం చేస్తున్నాం. మీరు ఇచ్చే ప్రతి సూచనలు ప్రతి సలహాలు కూడా మరి ఈరోజు నాకు చాలా చాలా మరి నేను నేర్చుకుంటాను. అయితే ఈరోజు మీ పాడేరు డైమండ్ రాజు ఖచ్చితంగా త్వరలో మీకు ఒక లొకేషన్తో పాటు ఒక వీడియో కూడా త్వరలో నేను పెట్టబోతున్నాను. అయితే ఎక్కువ మందికి మీరు షేర్ చేయండి, చాలామంది మీ ఫ్యామిలీ తెలియపరచండి. అయితే మీకు అన్ని వెసులుబాటు ఉన్న ప్రాంతం అంటే మీరు ఉండటానికి కానీ మీరు రావటానికి కానీ అన్ని రూట్లు కూడా మీకు చక్కనైన ప్రాంతాన్ని మీకు తెలియపరచడానికి కూడా నేను లొకేషన్ పెడతాను. అయితే మీ పాడేరు డైమండ్ రాజు గతంలో అన్నాడు ఇంకా పెడతలేదు, దేనికి పెడతలేదన్నా అని చాలామంది అంటారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకవేళ నేను కొన్ని ప్రాంతాల్లో లొకేషన్ పెడతాను, పెట్టిన తర్వాత ఒకవేళ ఆ ప్రాంతంలో ఒక వజ్రం అనేది మీకు సేకరించకపోతే, ఆ వజ్రం అనేది మీకు ఆ డైమండ్స్ అనేది కొన్ని దొరకకపోతే తర్వాత అసలు ఎవరి ద్వారా ఈ మెసేజ్ ఈ ప్రాంతం అందింది, కాబట్టి ఏదైనా జరగరాని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు మరలా కొంచెం మరి నా ఛానల్లో నేను ఇబ్బందిగా మిమ్మల్ని ఇబ్బంది అవుతానని కనీసం నా వరకు మీరు వచ్చినందుకు ఆ వచ్చిన దానికి ఒక బెనిఫిట్ ఆ ప్రాంతంలో ఆ లొకేషన్లో ఉంటే నా ఛానల్కి అదేవిధంగా నా ఫాలోవర్స్ కూడా మేలు చేసిన వారు అవుతామని ఇన్ని వీడియోలు చూసినా మీకు కొంచెం నేను క్లారిటీ ఇవ్వట్లేదు ఫాలోవర్స్, గమనించండి. ఎందుకంటే నేనున్న ప్రాంతంలో ఖచ్చితంగా ఆ లొకేషన్ తగ్గట్టుగా మీరు ఆల్రెడీ కొన్ని ప్రాంతాల్లో కూడా మీరు మంచి మంచి వజ్రాలు సేకరిస్తున్నారు. సేకరించినప్పుడు అవి ఆల్రెడీగా మనం చూస్తున్నాం. అయితే నేను పెట్టే కొన్ని వీడియోలు కూడా మీరు చూసి అన్నా ఆ ప్లేస్ ఎక్కడుంది, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ వజ్రాలు దొరకొచ్చని మీరు కూడా చాలా సందర్భాలు నాకు చెప్తున్నారు. అయితే నేను వెళ్ళే ప్రాంతాల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఇది వీళ్ళకి అనువైన ప్లేసు, ఇక్కడ వజ్రం దొరుకుద్ది అని ఒక క్లారిటీ ఉంటే నా ఫాలోవర్స్ మంచిది, నాకు మంచిది. రేపొద్దున ఎలాంటి ఛానల్ వచ్చినా కూడా యాక్సెప్ట్ చేస్తారు. దయచేసి నా ఫాలోవర్స్ అర్థం చేసుకుంటే మీ పాడేరు డైమండ్ రాజ్. Thank you. ఈ మెసేజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీ పాడేరు డైమండ్ రాజ్. Thank you.